కేబిఆర్ న్యూస్ కి స్వాగతం ఎనభై బాక్సులు సుమారు మూడున్నర లక్షల అక్రమ కర్ణాటక మద్యం పట్టిపేత కర్నూలు జిల్లా అదోని పట్టణంలో అక్రమ కర్ణాటక మద్యాన్ని అదోని పోలీసులు పట్టుకున్నారు కర్ణాటక నుండి అక్రమంగా ఓ బౌలర్ వాహనంలో ఎనభై బాక్సులు కర్ణాటక మద్యాన్ని తీసుకు వెళ్తుండగా పట్టుకున్నామని సుమారు దీని విలువ మూడున్నర లక్షలు ఉండొచ్చని తెలిపారు ఈ రోజు ఉదయం లక్ష్మమ్మ మచ్చి దగ్గర వెళుతుండగా ముగ్గురు వ్యక్తులు తీసుకెళ్తున్నారని ఇద్దరిని మాత్రం పట్టుకున్నామని మూడో వ్యక్తి పరార్లో ఉన్నట్లు తెలిపారు వారి కోసం గాలిస్తున్నామని త్వరలో పట్టుకొని షాహిద్ ఖాన్ మరియు పగడాల అజయ్ కుమార్ వీరిద్దరిని అరెస్ట్ చేయడం జరిగిందని అలాగే అక్రమంగా కర్ణాటక మద్యం తరలిస్తున్న ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదని దీనికోసం ప్రత్యేకంగా టీము ఏర్పాటు చేసి ఒక కర్ణాటక కూడా రాకుండా చేస్తామని తెలిపారు మార్నింగ్ నుంచి వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్ లో ఏపీ థర్టీ నైన్ ఎయిట్ వెహికల్ లో ఎనభై బాక్సులు కర్ణాటక లెక్కరు అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి షేక్ షాహిద్ బాషా ఏమన్ గాను డ్రైవరు పగడాల అజయ్ కుమార్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ ని స్వాధీనం చేసుకుని ఎనభై బాక్సుల లెక్కని కూడా స్వాధీనం చేసుకో జరిగింది దీనిలో బాయ్ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు ఆయన్ని అరెస్ట్ చేయాలి టీములు గాలిస్తా ఉన్నాయి దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మధ్య మన ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చినవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది గత నాలుగు నెలల బట్టి కూడా సుమారు నెలకి నలభై వేల కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము అరవై వేల నుంచి లక్ష గెలింది సో అంతే గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా మన సేల్ తగ్గకుండా అక్రమ మధ్యాన్ని పూర్తి స్థాయిలో అరకట్టడం జరుగుతుంది దీంట్లో ఎవరున్నాగానే వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీని విలువ సుమారు మూడున్నర లక్ష ఉంటుంది ఆదోని ఆదోని పరిసరాలు రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు వీళ్ళందరినీ ఖచ్చితంగా అరకెడతాం పీడి యాక్ట్ కూడా రెడీ చేస్తాం నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారో కొన్ని ఐడెంటిఫై చేశాము ఇంకెవరెవరు దీని వెనక వ్యక్తులు కానీ గతంలో కేసుల్లో కానీ వాటన్నిటిలో సమగ్రంగా సమగ్రం విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు వీటి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది గతంలో పారిపోయిన అతని మీద కేసులు ఉన్నాయి వీళ్ళ మీద లేవు కొత్త వాళ్ళు ఉన్నారు సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది అవునవును జనవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో యాభై బెట్టెలు జరిగింది పది ఒకటి దొరికింది ఐదు కేసులు దొరికింది కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు అక్రమ మధ్య విషయంలో ఉప్పబాధం మోపడమే దాని వెనక ఎవరున్నా రాజకీయ నాయకులు ఉన్నా రౌడీలున్నా ఎవరున్నా గానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు తల గేది ఒత్తిడికి లేదు వీటిలో ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండవు మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాం మాకు ప్రత్యేకమైన ఫిర్యాదు రావట్లా బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం మనకు ఉదాహరణ ఇక్కడే రెండు వందల యాభై శాతం పెరిగింది సేల్ ఆదోళ్ళు గత నాలుగు నెలలు బట్టి కూడా గతంలో ఉన్న సేల్కి పోయి సంవత్సరం ఈ సంవత్సరం రెండు వందల యాభై పెరిగింది కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మధ్య ఇటు అమ్మడానికి వీలు లేదు ఉంటే పీడి కూడా పెడతాము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేర్లున్న వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం అవన్నీ తర్వాత విషయాలు ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు